లాస్ట్ వీడియోలో అయితే మనం నేను చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో మనమైతే ఈ రెసిపీని ట్రై చేద్దామని. సో ఇప్పుడైతే మనం ఈ రెసిపీని ట్రై చేద్దాం. సో మిక్సీలో అయితే మనము ఈ పాప్కార్న్స్ని అయితే వేసుకుందాం. సో జొన్నల పాప్కార్న్స్ అయితే మనం ఈ మిక్సీలో వేసుకుందాం. దీన్ని అయితే మనం పొడి చేద్దాం. పాప్కార్న్స్ అయితే మనము ఇక్కడ పౌడర్ చేసుకుందాం. తురిమిన బెల్లం అయితే మనం ఈ పౌడర్లో వేసుకుందాం. అయితే మళ్ళీ మనం పౌడర్ చేసుకోవాలి. అయితే మనం అయితే పౌడర్ అయితే చేసుకున్నాం. ఇలా అయితే అయ్యింది పౌడర్. పాప్కార్న్ మరియు బెల్లం కలిపిన పౌడర్ అన్నమాట. అయితే మనం కాస్త ప్లేట్లో తీసుకుందాం. సో అయితే అయితే పౌడర్ అయితే మనం ప్లేట్లో తీసుకుందాం. పక్కన కొబ్బరిను తురిమేద్దాము. సో ఇలా అయితే తురుముదా తురుముదాం. అయితే మనం తురుముదాం. ఆ తురిమిన కొబ్బరిను మనమైతే ఈ పౌడర్లో యాడ్ చేద్దాం. మిక్స్ చేసుకుని చల్లారిన పాలను మనం ఈ పౌడర్లో అయితే వేసుకుందాం. కొద్దిగా అయితే మనం బాగా కలుపుకోవాలి. దీన్ని అయితే మనం ఇలా కలుపుకోవాలి. ఇలా లడ్డు వచ్చే వరకు మనం మిల్క్ కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా లడ్డు చేసుకోవాలి. సో ఇలా అయితే మనం రౌండ్గా వేసు రౌండ్గా చేసుకోవాలి పౌడర్ని అయితే. సో చూడండి, లడ్డు అయితే ఇలా వచ్చింది. కాసేపు అలా పెడితే ఇంకా బాగా వస్తుంది లడ్డు. సో అలా అయితే మనం ఈ ప్ర ఈ ప్రాసెస్లో అంతా మనం చేసుకోవాలి, అన్నీ ఇలానే చేసుకోవాలి.
पीछे
సో ఇలా అయితే మనము కొన్ని ప్రాసెస్లో ఇన్ని లడ్డూలు చేసుకోవాలి. సో చూడండి, ఇలా అయితే ప్రిపేర్ అవుతుంది లడ్డు అయితే. మనకు చాలా హెల్తీ ఫుడ్ అన్నమాట.
तो टेंशन
సో మనమైతే ఇలా తీసుకోవాలి, హెల్తీ ఫుడ్ అన్నమాట.